హాయ్ హలో, మీ ముందుకి నేను ఒక సరదా కథని తీసుకొచ్చేసాను. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక పేనుంది. ఆ పేను పెసర చేను వేసింది. ఆ చేను చాలా బాగా పండింది, కోతకు వచ్చింది. ఆ ఊరు రాజుగారు ఒకరోజు ఆ దారిలో వెళ్తూ ఆ చేనును చూశాడు. అప్పుడు పక్కనే ఉన్న మంత్రితో ఆ చేను ఎవరిది అని అడిగాడు. ఆ మంత్రి ఆ చేను పేను వేసింది అని చెప్పాడు. ఆ పేను పెసర చేను వేసిందా? పేనేంటి పెసర చేనేంటి, గడప మీద వేసి కుక్కండ్రా అంటాడు. ఆ చేనుని పాడు చేయిస్తాడు. అది చూసి పేనుకు కోపం వస్తుంది. అతని మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి, బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. పెసలన్నీ ఏరి పెస వాటన్నిటినీ పునుకులుగా వేస్తుంది. అవి పట్టుకుని బండిలో పెట్టుకుని వెళుతూ ఉంటుంది. దారిలో జర్రి కనిపిస్తుంది. ఓయి పేనుబావా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. జరిగిన విషయం దానితో చెప్పింది పేను. అయితే నాకు ఒక పుణుకిస్తే నేను నీతో వస్తాను అంది. నీకు నేను సహాయం చేస్తాను అని చెప్పింది. సరే రా అంది పేను. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళేసరికి తేలు కనిపించింది. తేలు విషయం ఏంటి అని అడిగింది. పేను జరిగిందంతా చెప్పింది. నాకు కూడా ఒక పుణుకిస్తే నేను కూడా నీతో వస్తాను, నీకు సహాయం చేస్తాను అని చెప్పింది. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాక పాము కనిపించింది. అలాగే పులి కూడా కనిపించింది. అన్నీ కలిసి రాజుగారి మీదకి యుద్ధానికి వెళ్ళాయి. అప్పుడు పేను జర్రిని దువ్వెన దగ్గర, తేలుని నూనె దగ్గర, పాముని చెప్పుల దగ్గర, వీధి గుమ్మం దగ్గర పెద్ద పులిని ఉంచి తను మాత్రం రాజుగారి గడ్డంలో దూరి కుట్టడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ రాజు దువ్వెనతో దువ్వుకోవడం కోసం చెయ్యి పెట్టగానే చెయ్యి మీద జర్రి కుట్టేసింది. అమ్మో జర్రి కుట్టేసింది అని నూనె రాసుకోకపోతే మండిపోతుంది అని చెప్పి నూనె గుట్లో ఉందని చెయ్యి పెట్టగానే వెంటనే తేలు కనిపించింది. తేలు చంపడానికి చెప్పు తీద్దామని వెళ్తే పాము కనిపించింది. పాముని కొట్టడానికి కర్ర కోసం బయటికి వెళ్తే పెద్ద పులి రాజుగారిని అడవిలోనికి తీసుకువెళ్ళి చంపుకు తినేసింది. అలా పేను రాజుగారి మీద పగ తీర్చుకుంది. చూశారు కదా, కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మళ్ళీ మీ ముందుకి మంచి సరదా కథతో వచ్చేస్తాను.